ఎట్లాగో అనిపిస్తుంది. ఏదైనా అదృష్టం ఉండాలి లేవే శ్రీదేవి.
ఫోన్ ఫోను ఫోన్ మాట్లాడుతూ వెళ్ళండి, మీరు మాట్లాడుతూ వెళ్ళండి, వాళ్ళ గురించి మాట్లాడుతారు.
మీ వారు వస్తున్నట్టున్నారు, మీ వారు వస్తున్నట్టున్నారు. ఇంక నేను బయలుదేరుతాను, మళ్ళీ వెళ్దాం, మళ్ళీ కలుద్దామే.
శ్రీ ఓకేనే శ్రీదేవి, బాయ్ బాయ్.
మీరు ఇటు కాదండి, అటు అటు క్యారెక్టర్ అటు వెళ్ళాలా, అటు పక్క మేము ఉంటాం కదా, అక్కడికి వెళ్తారు మీరు.
వస్తున్నాను వస్తున్నాను. వస్తున్నానబ్బా.
అది ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు అది అలవాటు, అట్లాగే అలవాటు అవుతుంది.
ఏమైంది? సరే సరే సరే, నేను వస్తాను, ఇప్పుడే కదా వచ్చాను, పొజిషన్ తెలుసుకున్నాను కదా. వస్తాను వస్తాను. అరే ఇప్పుడు ఇంటికి వచ్చాను, కాసేపట్లో వస్తాను, కంగారు పడకండి. సరే సరే, ఓకే ఓకే రైట్.
ఆపుతారా? మొదలు పెట్టారా మళ్ళీ? ఆఫీస్లో అదే ఫోను, ఇంటికి వస్తూ అదే ఫోను, ఎప్పుడు చూడు ఫోను ఫోను ఫోను. ఫోన్ అని పెళ్ళాలాగా అనిపిస్తుంది కానీ నేను అనిపించలేదండి నాకు. నీకు విషయం తెలుసా?
ఏంటి అట్లాగా ఇబ్బందిగా ఉన్నావు? ఆఫీస్ కదా, ఏదో మీటింగ్ అంటూ ఉంటాయి, ఏదో పనులు ఉంటున్నాయి ఉంటాయి. మరి ఎలాగా ఇంటికి భోజనానికి వచ్చాను, సరే నువ్వు త్వరగా భోజనం పెడితే ఇంటికి వెళ్తాను తొందరగా.
నీకు విషయం తెలుసా? శ్రీదేవి వచ్చేళ్ళింది.
వచ్చిందా? కొంపలు ముంచడానికి, నా కొంపలు ముంచడానికి వచ్చిందా? అరే ఏదో ఒక తంట తెచ్చే ఉంటుంది. ఇంతకీ ఏం చెప్తుంది?
7 వారాల నగలు చేయించాడంట వాళ్ళ ఆయన. పెద్ద విల్లాగా ఉన్నాడంట. అసలు వాళ్ళ ఆయన ఏం చేస్తాడండి?
ఏదో చిన్న ఉద్యోగం అదే చేస్తున్నాడు ఆయన. ఇంతకేంటి?
అంటే నీ కింద ఉంటాడా, నీ పైన ఉంటాడా?
నా కిందే అనుకో.
నీ కింద ఉన్న ఉద్యోగస్తుడికే అంత హంగామా ఆర్భాటం ఉంటే నీకేంటండి? నిన్ను చేసుకున్న దగ్గర నుంచి ఏమన్నా హ్యాపీగా ఉన్నానా? ఆ నగలు కానీ, ఆ డ్రెస్సెస్ కానీ, ఆ బంగళాలు కానీ, ఆ విల్లాలు కానీ ఏ రోజైనా ఒక్క రోజైనా బయటికి తీసుకెళ్ళావా?
నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, ఇంతకన్నా ఇంకేం చేయాలి?
అదే ఆ పెళ్లి చేసుకున్న అసలు నిన్ను కాదండి, ఆ పెళ్లిలో పేర ఉన్నాడు చూస్తావా, వాడిని అనాలి. ఏదో రైల్వే ఆఫీసరు హాయిగా ఎంజాయ్ చేయొచ్చు, సంవత్సరం సంవత్సరం తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు, ఏ ఊరైనా హాయిగా ఫ్రీగా చూడొచ్చు అంటామే అనుకున్నా. కానీ ఒక్క రోజైనా సెలవు పెట్టారా ఆఫీస్కి?
నిన్ను తీసుకెళ్ళాడు కదా తిరుపతి, శ్రీశైలం, యాదగిరిగుట్ట, ఇంకేం కావాలి?
తీర్థయాత్రలు కాదయ్యా బాబు, పుణ్యక్షేత్రాలు కాదు. పుణ్యక్షేత్రాలు అనేది ఎవరైనా తీసుకెళ్తారు. హ్యాపీగా ఎంజాయ్ చేసామా మనం ఎక్కడికైనా? ఏ ఊటీ వెళ్ళామా, ఏ కొడైకెనాల్ వెళ్ళామా, ఏ స్విట్జర్లాండ్ అయినా తీసుకుపోయినావా?
నీకేంటి తక్కువ? ఇంత పెద్ద బంగ్లా, బంగ్లా ప్యూను, ఇంత పెద్ద గార్డెను, ఇంత చూసుకొని ఇంకేం కావాలి నీకు?
ఇంకా కాపండి తీసుకొచ్చావు తొక్కల బంగళా, ఇది రైల్వే బంగళా. పొద్దు నుంచి చచ్చిపోతున్నా, ఆ కూ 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 అని నీ చెవులు దొబ్బిళ్ళెత్తిపోయినాయి. మాట్లాడితే ఒక పీను తీసుకొచ్చి పెట్టావు. ఆ పని మనిషి ముఖం నేను, నా మనిషి నా ముఖం పని మనిషి తప్ప మూడో ముఖం కనపడదు. బయటికి వెళ్తే పాములు వస్తాయి ఇంట్లోకి. ఏంటండి ఈ బంగళా? బంగళా గురించి మాట్లా పైనుంచి నీళ్లు కారుతా ఉన్నాయి, నీళ్లు కారుతున్నాయి. ఇట్లా నా తీసుకొచ్చి నన్ను తీసుకొచ్చి పెట్టింది నువ్వు.
ఇది మొన్న చెప్పాను, ఏదో రిపేర్ అయిపోతుందిలే, చిన్న చిన్న వాటికి అలా పెద్ద విషయాలు చేస్తావేంటి?
చూడండి, నీ వల్ల ఏ పని కాదు, హ్యాపీగా చేయలేవు.
హ్యాపీగా చూసుకోలేవు, ఒక సినిమాకి షికారు తీసుకెళ్ళవు. అసలు నిన్ను కట్టుకున్న దగ్గర నుంచి నా ఆశలన్నీ అడి అసలు అయిపోయింది. చిచ్చి.
బా నస పెడుతున్నావు. అక్కడ ఆఫీసులోనేమో ఆఫీసర్ గోల, ఆయన టెన్షన్స్ ఆయన తింటున్నాడు, ఇక్కడ ఇంటికి వస్తే నువ్వు తింటున్నావు. ఏంటి బాధ? అరే వచ్చాము ఏదో కూర్చొని చల్లగా మాట్లాడుకొని ఏదో భోజనం పెట్టి పంపిస్తావా అంటే ఇది లేదు. ఏంటి నస? ఇలా అయితే నేను ఇంట్లోకి వెళ్ళిపోతాను.
ఏంటండి ప్రతిసారి బెదిరిస్తా అంటే ఎప్పుడు అడగనిస్తావు? అడగనివా? ఎప్పుడు ఆఫీసేనా? ఇల్లు గురించి పట్టించుకోవా? పెళ్ళాం గురించి పట్టించుకోవా?
ఓ వెళ్ళిపో,
పోవయ్యా పో, ఎవరిని బెదిరిస్తా?
ఇగో నిజంగానే వెళ్ళిపోతున్నాను, మళ్ళీ నువ్వు తర్వాత పశ్చాత్తాపడతావు, తర్వాత బాధపడకు.
పో, గో టు హెల్.
గో టు హెల్త్ తర్వాత డైలాగ్ లేదు. Okay right right.
అమ్మా అమ్మా, సార్ వచ్చినట్టున్నారు, ఏరమ్మా?
ఏంటండి అసలు ఏంటమ్మా?
ఏ
సారు వచ్చాడు, తిట్టాడు, వెళ్ళాడు.
ఎక్కడికి వెళ్ళారమ్మా?
వెళ్ళు చూడుపో, బయట ఎక్కడున్నాడో చూడుపో, భోంచేద్దాం, కడుపు కాలిపోతుంది, ఆకలేస్తుంది.
అవును, చూసేస్తాను. అమ్మా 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 అమ్మా, అయ్యగారు అక్కడ పడిపోయి ఉన్నారమ్మా. మళ్ళీ రండి రండి రండి.
ఏంటి ఏమైంది? రేషన్ వేసుకొని వచ్చావు, దసరా అయిపోయింది కదా.
మూర్ఖురా, నన్ను చూస్తే అర్థం కావట్లేదా? నేను యమధర్మరాజుని, నీ ఆయన ప్రాణం తీసుకోవడానికి వచ్చాను.
అయ్యో తీసుకెళ్ళండి, నీకు దండం పెడతాను, నీ కాళ్ళు మొక్కుతాను.
రారా.
అంతేనే కదా, మర్చిపోయినా.
నువ్వు లేవమ్మా క్యారెక్టర్, బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో. నువ్వు కూడా దండం పెడతా, నువ్వు తర్వాత వస్తే బాగుంటుంది, ఇప్పుడు కాదు. కొంచెం ప్లీడింగ్ ఉండాలి.
చెప్పురా బంగారం అది.
మీ ఆయన ప్రాణం తీసుకెళ్ళడానికి వచ్చాను. యమధర్మరాజా అయ్యా వద్దు అయ్యా, ఇంకా ఇలా ఇంత ఏం సుఖపడలేదు, ఏమీ కొనిపడలేదు, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఇంకా చాలా జీవితం ఉంది ఆయనతో, ఇప్పుడే తీసుకెళ్తే ఎలాగా?
బంగారం ఇంత గొడవ అయిందా? యమధర్మరాజు నీకు దండం పెడతా, ఎందుకయ్యా వచ్చావు ఇప్పుడు తీసుకోండి.
రైట్.
అయ్యా యమధర్మరాజు నీకు దండం పెడతాను, దండం పెడతా.
యమధర్మరాజు గట్టిగా అరువు, వాళ్ళంతా లేవాలి కదా నిద్రపోయి.
యమధర్మరాజా నీకు దండం పెడతా, మా ఆయన ప్రాణాలు తీసుకెళ్ళ మాకు. ఇప్పుడే గొడవ పడి కొట్టుకొని ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, గొడవ అయితే నువ్వు మళ్ళీ తీసుకుపోతానంటే
ప్లీజ్ చూడు సావిత్రి, ఆడవాళ్ళు ఏడుస్తే నేను చూడలేను, దయచేసి ఏడమాకు. నా యమలోకం కోట నుంచి నీకు వరదానం ఇస్తాను, ఏమైనా కోరుకో, బాగా ఆలోచించి కోరుకో.
నాకు వరమిస్తారా ప్రభు?
గట్టిగా అరవండి. సావిత్రి నన్ను నా ప్రాణం అడుగు.
సావిత్రి, సావిత్రి, నా ప్రాణం, నా ప్రాణం, నా ప్రాణం.
అబ్బా ఉండవయ్యా, నీ వల్ల కాదు, నువ్వు సంపాదించలేవు, మంచి ఆపద దొరికింది, ఉండు నేను మంచిగా ఆలోచించుకొని మంచి వరాలు కోరుకుంటాను.
మీరు నిద్రపోకూడదు, మళ్ళీ ఆవిడ చూడండి, ఏదైనా మార్పు వస్తుంది మళ్ళీ ఆవిడ చూడాలి మీరు.
ప్రభు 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 ఏ వరమైనా ఇస్తారా?
ఏదైనా కోరుకో సావిత్రి.
నాకు జిఎం ప్రగతి భవన్ కావాలి.
ప్రగతి భవన అది మొన్నటిదాకా ఒకళ్ళు ఉండే, ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు. సరే ధూమ్ తాత, నీకు ప్రగతి భవన్ ఇచ్చాను, పోయి ఎంజాయ్ చేయి.
అంటే నాకు ప్రగతి భవన్ వచ్చేసినట్టేనా?
నీదే ప్రగతి భవన్, పో.
అమ్మయ్య, ప్రగతి భవన్ వచ్చేస్తే ఇంకెంత బాగుంది, ఇంకా నాకు విల్లాతో పనే ఉంది.
నువ్వు హ్యాపీ కదా? ఇక ఈయన ప్రాణం తీసుకెళ్తాను నేను.
ప్రభు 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 తీసుకెళ్ళదు ప్రభు,
నేను వదలంగానే మీరు వెళ్ళిపోవాలి వెనక్కి. నా చేయి చూడండి.
తీసుకెళ్ళమాకండి ప్రభు. నేను ఇంకా అసలు ఏమి హ్యాపీగా లేను, ఇప్పుడిప్పుడే ఎంజాయ్ చేద్దాం అనుకున్న లైఫ్ ఇప్పుడే మాట్లాడుకున్నాం. యమధర్మరాజా, నీకు పుణ్యం ఉంటుంది, నీ పాదావి వందనాలు చేస్తున్నా, ఆయన ప్రాణాలు మాత్రం తీసుకెళ్ళకండి ప్రభు.
సావిత్రి, నా దగ్గర ఉన్న ఒక వరం నీకు ఇచ్చేశాను, పోనీలే పైకి వెళ్ళి అడ్జస్ట్ చేసుకుంటా, వేరే వాళ్ళ వరం తీసుకుంటాను. నీకు ఇంకొక వరం ఇస్తాను, బాగా ఆలోచించి అడుగు, సరేనా?
నాకు ఇంకో వరము.
సావిత్రి గట్టిగా అడగండి, ఆమె వెళ్ళిపోతే మీరు గట్టిగా అనండి.
అబ్బా ఉండండి, నీ ప్రాణం నీకు ఇప్పిస్తాను కదా, నీకెందుకు ఇంకొక వరం కోరుకునే అవకాశం వచ్చింది, నువ్వు గమనం ఉంచుకో, పడుకో కాసేపు. మూసుకో.
మీరు రెడీగా ఉండండి, వరం అనగానే మీరు రావాలా?
ప్రభు, నాకు సీఎం వైఫ్ కావాలని ఉంది.
సీఎం మొన్నే కదమ్మా ఎలక్షన్స్ అయినాయి, కొత్త సీఎం వచ్చాడు కదా, మళ్ళీ ఎలక్షన్స్ రావాలంటే 5 ఏళ్ళు పడుతుంది. సరే, ధూమ్ తత సీఎం పత్నిగా ఉంటావు నువ్వు. ఇక నా ప్రాణం, నీ పతి ప్రాణం తీసుకుని వెళ్తా, మీరు వచ్చేయండి.
ధన్యవాదాలు. ఇంకా
నువ్వు ఆగు, ఈమె యాక్షన్ అయ్యేదాకా నువ్వు వెయిట్ చేయి.
యమధర్మరాజు ప్రభు ప్రభు ప్రభు, నాకు విన్నపం ప్రభు.
చూడమ్మా, నేను నీ ప్రాణం తీసుకెళ్ళట్లేదు, ఆయన ప్రాణం తీసుకెళ్తున్నాను.
నాకెందుకయ్యా ఆయన ప్రాణం గురించి, నా గురించి వినవయ్యా. నా ఉద్యోగం ఈ రైల్వే క్వార్టర్స్లో పర్మనెంట్ అయ్యేటట్టు చేయండి అయ్యా, మీకు దండం పెడతానయ్యా.
రైల్వే క్వార్టర్స్లో కాదు, ఈ ఉద్యోగం పర్మనెంట్ చేయాలా? రైల్వే క్వార్టర్స్
నాకు పెళ్లి కావాలంటే ఈ ఉద్యోగంతో ముడిపడి ఉంది, ఎవడో ఒక తలమాసిన.
అయ్యా అయ్యా అయ్యా, నా ఉద్యోగం పర్మనెంట్ చేయండి అయ్యా, అప్పుడే కానీ నాకు పెళ్ళవదయ్యా, ఏ తలకమాసిలోడన్నా అప్పుడు వచ్చి కానీ నాకు పెళ్లి చేసుకోడయ్యా అట్లా.
అయ్యా అయ్యా నా ఉద్యోగం పర్మనెంట్ చేయండి అయ్యా, నాకు ఎవడో ఒకడు తలమాసినట్టు దొరుకుతాడు, నాకు పెళ్ళి అవుతుంది, నేను కుటుంబం హాయిగా ఉంటానయ్యా.
ధూమ్ తత, నీ ఉద్యోగం పర్మనెంట్ అయిపోయింది, హాయిగా పెళ్లి చేసుకొని ఏ ఊటీకో కొడైకెనాల్కో వెళ్ళిపో.
నా పెళ్ళి ఎంట, ఆహా నా పెళ్ళి ఎంట, ఓహో నా పెళ్ళి ఎంట.
సావిత్రి, నీకు ఇప్పుడు హ్యాపీనే కదా?
చెప్పండి ప్రభు.
నీ మొగుడు ప్రాణం తీసుకెళ్ళచ్చు కదా ఇప్పుడు.
హ్యాపీ. ఇంకెక్కడ తీసుకెళ్తావు యమధర్మరాజా?
యమధర్మరాజా, నా మొగుడిని ఎక్కడ తీసుకుంటున్నాడు అట్లా వేసుకో, అంటే అటాక్ అన్నమాట.
యమధర్మరాజా, నా భర్తను ఎక్కడ తీసుకెళ్తున్నావు? వదులు ముందు ఆయన్ని. ఏంటి నువ్వేం చెప్పావు నాకు?
నా మొగుడిని ఎక్కడ తీసుకెళ్తావు?
నా మొగుడిని ఎక్కడ తీసుకెళ్తావు?
తీసుకెళ్ళడానికి వీల్లేదు.
తీసుకెళ్ళడానికి వీల్లేదు.
సావిత్రి, ఇందాక నువ్వు ఏడ్చావు, ఇప్పుడేంటి ఇంత గంభీరంగా మాట్లాడుతున్నావు, నా మీదకే వస్తున్నావు, ఎంత గతి?
అంటే మీరు ప్రభు
నాకేం వరం ఇచ్చావు?
నాకేం వరం ఇచ్చారు?
ప్రగతి భవన్ తీసుకోమన్నాను.
ఇప్పుడు మా ఆయన
అంతటి ప్రగతి భవన్లో ఇంత అందమైన నేను ఎలా ఒంటరిగా ఉండగలను?
అంత పెద్ద ప్రగతి భవన్లో ఇంత అందమైన వైఫ్ ఒంటరిగా
అందమైన అమ్మాయిని, అందమైన స్త్రీ, అందమైన వైఫ్ని ఎలా ఉండగలను?
అంత పెద్ద ప్రగతి భవన్లో,
నేను ఒక్కదాన్ని ఎలా ఉండగలను?
నేను ఎట్లా ఉండగలను ఒంటరిగా, భర్త లేకుండా?
ఓహో, రెండో వరం ఏమిచ్చావు?
రెండో వరం ఏమిచ్చావు?
ఏమిచ్చాను? నువ్వు సీఎం.
సీఎం భార్యగా ఇచ్చావు. సీఎం భార్యగా ఇచ్చారా? సీఎం
నువ్వే చెప్పావుగా ఎలక్షన్ మొన్నే అయిందని. మళ్ళీ ఎలక్షన్ రావాలంటే 5 ఏళ్ళు పడుతుందో 10 ఏళ్ళు పడుతుందో, అప్పటి వరకు ఈయన బతికుండాలా సీఎం పోస్ట్ నిలబడడానికి?
రెండో వరం ఏమిచ్చారు? సీఎం భార్యగా ఇచ్చారా? మొన్నైనా ఎలక్షన్లు అయింది, ఇంకొక 5 ఏళ్ళు కాబోతే 5 ఏళ్ళు ఆయన ఉండాలా? 5 ఏళ్ళ తర్వాత వేరే ఎలక్షన్ రావాలా? ఆ ఎలక్షన్లో ఈయన విన్ అవుతారో లేదో తెలియదు కదా, మళ్ళీ ఇంకో పైన ఇంకొక 5 ఏళ్ళ ఎలక్షన్స్ రావాలా? అన్నేళ్ల వరకు ఈయన లేకుండా మీరు ఇచ్చిన వరాన్ని నేను ఏ విధంగా ఉపయోగించుకోవాలి?
ఓహో, హతవిధి ఎంతటి తప్పు చేస్తుంది. ఏదో స్త్రీ జాతి ఏడుస్తే భరించలేని నా వీక్నెస్ని ఇది బాగా క్యాష్ చేసుకుంది. ఇప్పుడు నేను పైకి వెళ్ళి ఏం చెప్పను? ఎందుకు ఈ సత్యవాన్ ప్రాణం తీసుకురాలేదని నన్ను అడిగితే నేనేం చెప్పగలను? ఇదే చెప్తాను. కలియుగంలోనైనా సత్యయుగమైనా సావిత్రి సావిత్రి నేను చెప్తాను. ఆనాడు సావిత్రి సత్యయుగంలో సత్యవాన్ ప్రాణం కోసం యమలోకంకి వెళ్ళి యమధర్మరాజు తన భర్త ప్రాణం తెచ్చుకుంది. ఈ కలియుగ సావిత్రి తన భర్త ప్రాణమే కాదు, దాంతోపాటు వైభవం కూడా ఉన్న చోటే తన ఇంట్లోనే తెచ్చుకుంది. వా, స్త్రీ జాతికి ఇదే మా జోహార్లు. అమ్మా ధూమ్తత లేనైనా లే, పడుకుంది చాలే, హాయిగా చల్లగా ఉండండి. ఒక విషయం మీకు చెప్తాను, ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా గవర్నమెంట్ ఆఫీసర్ అయినా చాలా టెన్షన్స్ ఉంటాయి. ప్రతి మగాడికి టెన్షన్స్ ఉంటాయి. ఆయన ఎంతో టెన్షన్తో ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆయనకు టెన్షన్ యాడ్ చేస్తే ఇలాగే ఆయన వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటాడు. నువ్వేమో ఇంటి నుంచి బయటికి పోతున్నా అనుకున్నాడు, ఆయన డైరెక్ట్ పైకి పోతావని చెప్పి అలా ఆలోచించుకుంటూ రోడ్డు మీద పోయాడు, యాక్సిడెంట్ అయింది. కాబట్టి పెళ్ళాలుగా మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఇంటికి వచ్చిన మొగుడిని హాయిగా సంతోషంగా కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఒక నాలుగు మంచి మాటలు మాట్లాడితే ఆయన కోసం మీరు జీవితాంతం కష్టపడతాడు ఆయన. ఇది ఒకటి గ్రహించండి. మీరు కూడా మగవాళ్ళు కూడా పిల్లల్ని బాగా చూసుకోండి. ఇదే నా యొక్క మెసేజ్. బాయ్.
ధూమ్తాను.
ధూమ్ తత ధూమ్ తత.
ధన్యవాదాలు.